ఇట్లా అంటారు.
Hello viewers, welcome back to my channel. I am Tanuja Vaidyam. ఈరోజు అయితే కొన్ని సొరకాయలు, అలాగే వంకాయలు, ఇంకా వేరే వేరేవన్నీ కూడా హార్వెస్టింగ్ అయితే ఉన్నాయి. ఇంకా హార్వెస్టింగ్ చేస్తూ కొన్ని టిప్స్ అండ్ కేరింగ్ తీసుకోవటం వల్ల మనం చిన్న చిన్న పాట్స్లో కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ వేసుకున్నప్పుడు హెవీగా ఈల్డ్ తీసుకోవాలి అన్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అంటే మొదట్లోనే మనం విత్తనాలు వదిలేస్తే నెక్స్ట్ కాయలు అనేవి తక్కువ అయిపోతాయి కాబట్టి, సో ఎలా మనం విత్తనాలకి వదిలేస్తే బెటరా, లేదా ఎక్కువగా కాయలు పిందెలుగా ఉన్నప్పుడు మనం అన్నిటినీ వదిలేస్తే మంచిగా సైజులో వస్తాయా లేదా అనేదంతా కూడా ఈరోజు హార్వెస్టింగ్ చేస్తూ మీకు చూపిస్తూ చెప్తాను. సో అయితే ఏమేమి ఉన్నాయనేది ఒకసారి చూపిస్తాను. ఇక్కడైతే నేను సోరపాదుని ఎలాంటి కంటైనర్ అంటే ఎలాంటి టబ్ సైజ్లో ఎలాంటి గ్రో బ్యాగ్లో నాటాను అనేది చూపిస్తాను. అంటే ఇలాంటి కంటైనర్స్లో మనం పొడుగ్గా వెళ్ళే తీగలు ఏదైనా చిక్కుడు పాదు, డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇలాంటివి పెట్టుకోవచ్చు, ఎక్కువగా లోతుగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే నేను 100 రూపీస్ టబ్ అంటే మీకు తెలిసే ఉంది కదా, 100 రూపీస్ టబ్ అంటే బాగా పెద్ద సైజు ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే కాస్ట్ కూడా ఎక్కువగానే అయింది, 120, 150 అలా. సో ముందైతే 100కే వచ్చేది. సో ఇప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువగా అయిందనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే ఆ టబ్ సైజ్ మీకే తెలుస్తుంది. అలాంటి వాటిల్లో మీరు సొరపాదు, బీరపాదుల్ని పెట్టుకోవచ్చు. సో 100 రూపీస్ టబ్లో అయితే నేను ఈ రౌండ్ షేప్ లేదా గుండ్రంగా పెరిగే లేదంటే గ్లోబులర్ సొర అనుకోవచ్చు. సో ఆ సొరపాదునైతే పెట్టాను. చూసారు కదా, మంచిగా ఫుల్గా పెరిగిందనమాట. ఇంకా ముందుగానే తాడులు వేసి పందిరి వేసాం కాబట్టి అన్నీ కూడా అల్లుకుంటూ వెళ్తూ ఉన్నాయి. జస్ట్ హైట్గా ఉన్నందుకు ల్యాడర్ వేసుకుని ఎప్పుడు కొత్తగా వచ్చినప్పుడు అలా అల్లిస్తూ ఉన్నాం అన్నమాట. చూసారా, ఈసారే ఎక్కువగా ఫస్ట్ అయితే కొంచెం పెద్ద పెద్ద సైజ్ అయ్యేవి. సో అక్కడక్కడ పిందెలు కట్ చేసిన తర్వాత హార్వెస్టింగ్ చేసిన తర్వాత వచ్చేవి. బట్ ఈసారి మంచి ఎనర్జీతో హెవీగా వరుసగా పిందెలు అయితే ఉన్నాయి. ఈ విధంగా చూసారు కదా, అక్కడ బంచెస్ లాగా ఎలా ఉన్నాయో. సో ఈ విధంగా వస్తూ ఉంటాయన్నమాట. ఒక సీజన్ కాకుండా ఇంకొక సీజన్కైనా మీకు సక్సెస్ అవుతుంది. అండ్ ఇక్కడ టిప్స్ అన్నీ కూడా నేను డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి పెద్ద సైజ్ కొమ్మలు ఉంటాయి కదా, వాటి చివర్లో అయితే టిప్స్ అన్నిటికీ కట్ చేశాను. అదైన తర్వాత మంచిగా ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేసినందుకు అక్కడక్కడ నాకు బడ్స్ అయితే కనిపించాయి కానీ మొగ్గులు కొన్ని వచ్చినట్టే వచ్చి రాలిపోయాయి. ఒక 3 అంటే 3 ఫ్లవర్స్ మాత్రమే ఇలా గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా సక్సెస్ఫుల్గా బడ్స్ అయితే వస్తుంది. ఇంకా అక్కడక్కడ సొరకాయ, ఇంకా పొట్లకాయ ఇవన్నీ కూడా హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, మనం ఇచ్చిన పాట్ సైజ్ ఎలా ఉంటుందో అలాగే మన హార్వెస్ట్ కూడా ఉంటుందన్నమాట. అంటే హెవీగా మనం చిన్న సైజ్ పాట్ కానీ పెద్ద సైజ్ పాట్ కానీ ఇచ్చేసి ఎక్కువగా పెద్ద పెద్ద సైజుగా రావాలి అని అనుకుంటే తప్పు అవుతుంది. సో మీడియంగా ఇలా హెవీగా ఎక్కువగా పిందెలు వచ్చినప్పుడు ఇలా చిన్న చిన్నగా లేతగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోండి. అప్పుడు నెక్స్ట్ ఏవైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి, ఇమీడియట్గా అవి నెక్స్ట్ ఎనర్జీ తీసుకుని పెద్ద సైజ్ అవుతుంది. ఇలా హెవీగా మీకు పిందెలు ఎక్కువగా కనిపించాయనుకోండి సొరపాదులు వీటికి ఇమీడియట్గా మీరు ఎంత లేతగా ఉంటే మీడియం సైజ్ చూసుకొని కట్ చేయండి. నెక్స్ట్ అనేవి ఇంకా గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా, ఎక్కువగా అన్ని చోట్ల కూడా రౌండ్ సొరకాయ పిందెలు అయితే హెవీగా ఉన్నాయన్నమాట. సో అలా మీరు సొరకాయ కానీ బీరకాయ కానీ ఏవైనా కానీ పొట్లకాయ కానీ ఒకటి ఎదగాలంటే స్టార్టింగ్లో వచ్చిన వాటిల్ని కట్ చేసేయండి. ఇంకా విత్తనాలంటే మీరు నాకు తెలిసి బెటర్ లాస్ట్లో వదిలేయండి. ఎందుకంటే ముందుగానే వదిలేసినట్లయితే మీరు చూస్తున్నారు కదా, ఇంత ఈల్డ్ అయితే తీసుకోవటానికి రాదు. నేల ఉన్నట్లయితే నేలలో అయితే మీరు ఎలా వదిలినా కూడా భూమి కాబట్టి చాలా హెవీగా ఉంటుంది కదా, ఎంతైనా వస్తూ ఉంటాయి. బట్ మనం చిన్న సైజ్ పాట్లలో పెంచుతూ ఉన్నాం కాబట్టి మనం ఇవన్నీ కూడా టిప్స్ని ఫాలో అవ్వాలి. సో ఇదైన తర్వాత అయితే నేను ఇక్కడ దొండకాయలు ఇవైతే ఎప్పుడు వస్తూనే ఉంటుంది. నాటు దొండకాయ అనమాట, దోసకాయ టేస్ట్ అయితే వస్తుంది. వీటిల్ని హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇన్నైతే క్లవ్ బీన్స్ ఇంకా అదొకటి రాలేదు. బట్ ఇక్కడైతే రెడ్ లాంగ్ బీన్స్, ఇంకా వైట్ వంకాయలు, సొరకాయలు, పొడవుగా వచ్చే బాటల్ సొరకాయ, ఇవి కూడా షార్ట్గా వస్తాయి. సో ఇవి అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో అక్కడ గమనించినట్లయితే మీకు బాటల్ సొరకాయ ఉంది కదా, అది హార్వెస్ట్ చేసే వెనకల కొన్ని పిందెలైతే ఇంప్రూవ్మెంట్ అంటే ఎదుగుదల లేదన్నమాట. ఇది మాత్రమే పొడుగ్గా పెరిగేసి నెక్స్ట్ వచ్చినవి బర్న్ అయిపోయాయి. సో అలా ఉంటుంది కాబట్టే ముందుగానే కట్ చేసేస్తే నెక్స్ట్ ఉన్న పిందెలు పికప్ తీసుకుంటాయన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ ఉన్న తోటకూర కూడా ఒకటి ఉన్న చాలు చూడండి, అలా కట్ చేస్తూ ఉంటే సైడ్ బై సైడ్ వస్తూ ఉంటాయి. ఇంకా అక్కడక్కడ పుదీనా, మీరు మార్కెట్లో తెచ్చిన పుదీనా కూడా వాడి మీరు ఆ వేర్లు ఉంటాయి కదా, కొమ్ములు అనేవి నీళ్ళలో పెట్టేయండి. అవి వేర్లు వచ్చిన తర్వాత మీరు మట్టిలో నాటేసినట్లయితే ఇమీడియట్గా సక్సెస్ అవుతుంది. ఇంకా అక్కడక్కడ నేతి బీర, చిట్టి గుత్తి బీర ఇవన్నీ కూడా కట్ చేసుకుందాం.
ఇంకా చెట్టు తమ్మ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా మనకు మీడియం సైజ్ పెరిగే వేసుకున్నా కూడా చాలు. హెవీగా పాదులు వేయటానికి ఇంట్రెస్ట్ లేదనుకుంటే చెట్టు చిక్కుడు, చెట్టు తమ్మ ఇలా చెట్టులాగా పెరిగేవి వేసుకోవచ్చు. మీడియం ఒక 15 ఇంచ్ 16 ఇంచ్ పాట్లో కూడా వచ్చేస్తుంది. ఇంకా పిచ్చుక పొట్లకాయ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ పిచ్చుక పొట్లకాయ అయితే ఇంకా హెవీగా వచ్చేస్తాయి. సో లాంగ్ పొట్లకాయ అయితే పొడుగ్గా వస్తుంది కాబట్టి కొంచెం లెంత్ అయ్యే వరకు మనం చూడాలి అనిపిస్తుంది కదా. పిచ్చుక పొట్లకాయ అయితే లేతగా వచ్చినా చాలు, ఎన్నైనా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పాలినేషన్ అనేది, హ్యాండ్ పాలినేషన్ అనేది కూడా సొరపాదులకి ఇంపార్టెంట్ అనమాట. అంటే నేలలో వేసినట్లయితే మంచిగా పాలినేషన్, మనం హ్యాండ్ పాలినేషన్ చేయకపోయినా కూడా వాటికవే మనకు పిందెలు కనిపించి నెక్స్ట్ రోజే బాగా అయిపోతూ ఉంటే మనం చేసే అవసరం ఉండదు. బట్ మీకు అనిపిస్తుంది చూడండి హెవీగా పిందెలు ఉన్నాయి, ఇవి కంపల్సరీగా మనం అన్ని కాయలు కూడా సక్సెస్ఫుల్గా పాలినేషన్ అవ్వాలి అన్నప్పుడు మనం కూడా సహాయం చేసినట్లయితే వాటికి తొందరగా కాయలు అనేవి ప్రతి పింద కూడా నిలబడుతుంది. ఒక పెయింటింగ్ బ్రష్ చిన్నది తీసుకుని ఈవినింగ్ టైంలో మీరు పాలినేషన్ చేసి రండి. ఎన్ని పిందెలు ఉన్నాయో అన్నీ కూడా సక్సెస్ఫుల్గా పాలినేషన్ అవుతాయి. సో చాలా ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్క మొక్కకి కాయలు నిలబడాలంటే మనం కూడా పాలినేషన్ చేస్తూ ఉండాలి. చూసారు కదా ఏమేం టిప్స్ తీసుకోవాలి, మంచిగా పెంచాలి, సక్సెస్ఫుల్ హార్వెస్టింగ్ చేయాలి అని అనుకుంటే. సో ఈ విధంగా ఇంతే కాకుండా ఇంకా హెవీగా పెంచవచ్చు. మీకు నేల ఏమైనా ఉంటే ఖచ్చితంగా వదులుకోకండి. ఇలా కాయగూరలు కానీ పూల మొక్కలు కానీ వేసి హ్యాపీ లైఫ్ని లీడ్ చేయండి. చూసారు కదా ఏ విధంగా సొరకాయలు ఎన్ని హార్వెస్టింగ్ వచ్చాయో అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.